Hello friends, welcome to Honey G S classes. September twenty first and twenty second daily current affairs with G S points. ముందుగా ట్వంటీ ఫస్ట్ చూస్తే ఇంటర్నేషనల్ డే ఆఫ్ పీస్ అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ యూఎన్ఓ యొక్క జనరల్ అసెంబ్లీ జరుపుతుంది. కాబట్టి థీమ్ గుర్తుపెట్టుకోవాలి. So cultivating a culture of peace అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. శాంతి సంస్కృతి పెంపొందించాలని చెప్పేసి రష్యా వర్సెస్ ఉక్రెయిన్ కావచ్చు, ఇజ్రాయెల్ వర్సెస్ హమాస్ నేపథ్యం లోపల ఈ థీమ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ థీమ్ మనం ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎనిమిది హైకోర్టులకి కొత్తగా చీఫ్ జస్టిస్ వచ్చారు. సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సుల్ని రాష్ట్రపతి ఆమోదించారు. కాబట్టి మనం ఎనిమిది గుర్తుపెట్టుకోవాలి. సో మనకి తెలుగు పేపర్లో ఎనిమిది అని చెప్పేసి రాలేదు. సో ఇన్ఫ్యాక్ట్ ఏడు అని చెప్పేసి వచ్చింది. బట్ ఎనిమిది హైకోర్టులకి కొత్తగా సీజే రావడం జరిగింది. సో లైవ్ లా ప్రకారం చూస్తే ఈ ఎనిమిది పేర్లు గుర్తుపెట్టుకోవాలంటే అన్నీ అవసరం లేదు. సో జార్ఖండ్ హైకోర్టు గుర్తుపెట్టుకోవాలి. Why because Telugu వ్యక్తి రామచంద్రరావు. సో రామచంద్రరావు జార్ఖండ్ హైకోర్టు యొక్క సీజేగా అపాయింట్మెంట్ పొందింది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. తర్వాత ఢిల్లీ హైకోర్టు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఢిల్లీ హైకోర్టుకి మన్మోహన్ వచ్చిండు. సో ఇది కొంచెం ఢిల్లీ హైకోర్టు కాబట్టి ఫేమస్. మిగతా పేర్లు అవసరం అంటే సో మీ ఇష్టం. పేర్లు చూస్తే ఈ విధంగా ఉన్నాయి. బట్ ఇందులో మహిళలు ఎవరు లేరు, కేవలము తెలుగు వ్యక్తి జార్ఖండ్ హైకోర్టు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఢిల్లీ హైకోర్టు గుర్తుపెట్టుకోవాలి. సరే, జమ్మూ కాశ్మీర్ లడఖ్ కూడా ఉంది కాబట్టి ఈ తాషి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మిగతా అంతగానం అవసరం లేదు. ఎనిమిది హైకోర్టులు సీజేలు అడగరు. మీకు టైం ఉన్నట్లయితే ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సో బాంబే హైకోర్టు ఒక తీర్పు చెప్పిందండి. సో ఫ్యాక్ట్ చెక్ యూనిట్స్ అనేవి రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి బాంబే హైకోర్టు తీర్పు చెప్పింది. సో సెంట్రల్ యూనియన్ లాని హైకోర్టులు కొట్టిపడేయచ్చా? చాలామంది డౌట్ అడిగారు ఇంతకుముందు. సో నేను అప్పుడే చెప్పిన కొట్టిపడేయచ్చు. సో జ్యుడిషియల్ రివ్యూ అనేది హైకోర్టు వేస్తుంది, సుప్రీంకోర్టు కూడా వేస్తుంది. ఇప్పుడు మనకు I T rules two thousand twenty one అని చెప్పేసి ఉండే, దీన్ని టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అమెండ్మెంట్ చేశారు. దీని ప్రకారము ఫ్యాక్ట్ చెక్ యూనిట్స్ అని చెప్పేసి ఏర్పాటు చేసిండ్లు. అంటే సోషల్ మీడియా లోపల ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని పోస్టులు వచ్చినప్పుడు అవి నిజమా కాదని చెప్పేసి చెప్పే అధికారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఉంటుంది. ఒక నిజం కాదని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భావిస్తే వాటిని తొలగించమని చెప్పే అధికారం కూడా ఉంటుంది. సో ఇవి రాజ్యాంగ విరుద్ధమట. Why because article fourteen ఉల్లంఘన చేస్తున్నాయట. So article nineteen one A freedom of స్పీచ్ని కూడా ఉల్లంఘన చేస్తున్నాయి. Article ninety one G so స్వేచ్ఛాపూరితమైన వృత్తి అని చెప్పేస్తున్నది. ఈ మూడు ఆర్టికల్ని ఉల్లంఘన అని చెప్పేసి తెలుగు పేపర్లో వచ్చింది. బట్ ఇది ఆర్టికల్ ట్వంటీ వన్ని కూడా ఉల్లంఘన చేస్తుంది.
సో ఈ నాలుగు ఆర్టికల్ ఉల్లంఘన ఫలితంగా బాంబే హైకోర్టు కొట్టిపడేసింది కాబట్టి ప్రశ్న వస్తే బాంబే హైకోర్టు అని చెప్పేసి ఆ కోర్టు పేరు గుర్తుపెట్టుకోవాలి. I T rules two thousand twenty వన్ని ట్వంటీ థర్డ్లో సవరణ చేసి ఫ్యాక్ట్ చెక్ యూనిట్స్ని స్థాపించారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాపించింది. PIB న్యూస్ అనేది ఫ్యాక్ట్ చెక్ యూనిట్గా పనిచేస్తుంది. సో దీన్ని రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి బాంబే హైకోర్టు తీర్పు చెప్పిన నేపథ్యం లోపల సో బాంబే హైకోర్టు పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. యూనియన్ లాని కూడా హైకోర్టులు కొట్టిపడేయచ్చు, there is no doubt about it. మనకు సాక్ష్యం కనిపిస్తుంది బాంబే హైకోర్టు అని చెప్పేసి. నెక్స్ట్ స్వదేశీ ట్యూబ్లతో అంతరిక్ష ప్రయోగాలు చేయాలని చెప్పేసి మన హైదరాబాద్లో ఉన్న వెరీ ఫేమస్ సో కాప్రా ప్రాంతంలో ఉన్న అణు ఇంధన సంస్థ దేశీయంగా రూపొందించిన మొనెల్ ఫోర్ హండ్రెడ్ అలై ట్యూబులు అని చెప్పేసి రూపొందించింది. వీటిని ఎందులో ఉపయోగిస్తారు అంటే మనకు ఈ సెమీ క్రయోజెనిక్ ఇంజన్లో ఉపయోగిస్తారు. సో సెమీ క్రయోజెనిక్ ఇంజన్లో ఉపయోగిస్తారు. మనం ఇటీవల డెవలప్మెంట్ చేసుకుంటున్నాము ఎన్జిఎల్వి అని చెప్పేసి. మొత్తం మూడు దశలు ఉంటాయి N G L V, next generation launch vehicle. ఇటీవల మనకి క్యాబినెట్ ఆమోదించింది కదా. ఈ ఎన్జిఎల్వి లోపల మూడవ స్టేజ్ మనకి సెమీ క్రయోజెనిక్ ఇంజన్ ఉపయోగిస్తాం. సో ఇందులో ఉపయోగపడే ఈ అలై ట్యూబులని మన హైదరాబాద్ సంస్థ రూపొందించింది కాబట్టి సో తెలంగాణ ఫోకస్ కాబట్టి మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. సో కాప్రా అనే ప్రాంతంలో ఉంటుందని చెప్పేసి ఇది మొట్టమొదటిసారిగా మొనెల్ ఫోర్ హండ్రెడ్ అలై ట్యూబ్లని రూపొందించింది. నెక్స్ట్ చూస్తే ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ అదర్స్ కిందకి వస్తుందండి. డిఫెన్స్ ఆర్టికల్స్ మనకి ఈరోజు వార్తల్లో ఏమీ లేవు. సో జోర్డన్ దేశము మొట్టమొదటిసారిగా ఫస్ట్ లెప్రసీ ఫ్రీ కంట్రీ అని చెప్పేసి WHO ధృవీకరించింది. సో లెప్రసీ మీన్స్ మనకి ఏమొస్తుంది, కుష్టు వ్యాధి అని చెప్పేసి వస్తుంది. అంటే కుష్టు వ్యాధిని నిర్మూలన చేసిన ప్రపంచంలో ఫస్ట్ కంట్రీ జోర్డన్ కాబట్టి ప్రశ్న వస్తుంది. మనము సో నెక్స్ట్ వీకు డిస్కస్ చేస్తాం ఈ డిసీజ్ అండ్ వ్యాక్సిన్స్ అని చెప్పేసి. సో అందులో ఇది యాడ్ చేసుకుంటాం మనం కంపల్సరీ. ఇటీవల వార్తల్లో ఉన్న డిసీజ్ అని చెప్పేసి దాని కిందకి వస్తుంది. సో ఫస్ట్ టైం లెప్రసీని పూర్తిగా తొలగించిన దేశంగా జోర్డన్ కంట్రీ కాబట్టి ఈ క్వశ్చన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. సో నెక్స్ట్ ఇది ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ లోపల ఇండియా సభ్యత్వం తీసుకున్నది. సో క్యాబినెట్ ఆమోదించిందండి, ముసాయిదా ఒప్పందాన్ని ఆమోదించింది కాబట్టి ఇండియా ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్లో మెంబర్షిప్ తీసుకున్నది అఫీషియల్గా. సో మొత్తం ప్రజెంట్ నాలుగు దేశాలు ఉన్నాయండి, అవి గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం ఒకటి, నికరాగ్వా రెండు, సోమాలియా మూడు, ఇష్వతిని అని చెప్పేసి మొత్తం నాలుగు దేశాలు ఉన్నాయి. సో మనం డిస్కస్ చేసిన వాస్తవంగా దీన్ని ఏప్రిల్ తొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ థర్డ్న మైసూర్ లోపల మన పిఎం మోడీ గారు ఈ fifty years of project tiger సందర్భంగా ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ని స్టార్ట్ చేస్తాడు. ఇందులో మొత్తం మీద నైంటీ సిక్స్ కంట్రీకి సభ్యత్వం ఇచ్చే అవకాశం ఉంటుంది. సో కానీ మొన్న మార్పులు వేసుకున్న మనము యుఎన్ఓ దేశంలో ఏవైతే ఉన్నాయో సభ్యత్వం ఉన్నాయో అన్నీ కూడా జాయిన్ కావచ్చు. అయితే నైంటీ సిక్స్ మనకు కొన్నిసార్లు PIB లోపల నైంటీ సెవెన్ వచ్చింది, నైంటీ సిక్స్ వచ్చింది, ఈరోజు చూస్తే నైంటీ ఫైవ్ అని చెప్పేసి వచ్చిందండి. చూడండి, ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ లోపల నైంటీ ఫైవ్ అట. సో నైంటీ ఫైవ్ కాదు, నైంటీ సిక్స్. అదే PIB న్యూస్ చూస్తే మరొకసారి నైంటీ సెవెన్ కనిపిస్తుంది. So answer is ninety six. మన సోర్స్ ఏంటి అంటే appsc group two prelims లోపల ఈ ప్రశ్న వచ్చింది, వాళ్ళ కీ కూడా నైంటీ సిక్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనకు ఇది ఇండియా అనేది నూట యాభై కోట్లు అందిస్తుందండి ఒకసారి. సో నూట యాభై కోట్లు అందిస్తుంది. ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ వరకు ఐదేళ్ల కాలానికి నూట యాభై కోట్లు అయితే అందిస్తుంది. హెడ్ క్వార్టర్ కూడా మనకి ఇండియాలో ఉంటుంది. ఆ ప్లేస్ ఇంకా సెలెక్ట్ అయితే చేయలేదు. మనకి ఏడు బిగ్ క్యాట్స్ లోపల ఇండియాలో ప్యూమా అండ్ జాగ్వార్ అని చెప్పేసి లేవు, మిగతా ఐదు కూడా కనిపిస్తున్నాయి. సో పులి, సింహము, చీత, చిరుత పులి, మంచు చిరుత అని చెప్పేసి ఇవన్నీ మన ఇండియాలో కనిపిస్తున్నాయి. సో ప్యూమా, జాగ్వార్ అని చెప్పేసి ఇండియాలో లేవని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఐబీఏ కోసం అని చెప్పేసి నైంటీ సిక్స్ కంట్రీస్ చేరే అవకాశం ఉంటుంది, నైంటీ సెవెన్ నైంటీ ఫైవ్ కాదు. ఇది ఈరోజు PIB న్యూస్ నైంటీ ఫైవ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది PIB న్యూస్లో వచ్చిన ఆర్టికల్, ఆసియాలో అతిపెద్ద బయో సిఎన్జి ప్లాంట్ అని చెప్పేసి ఇండోర్లో ఉన్నది. అయితే ఇది టూ థౌజండ్ ట్వంటీ సెకండ్లో పిఎం మోడీ గారు స్టార్ట్ చేస్తారు. ఇది మంచిగా పనిచేస్తుందట, PIB న్యూస్లో వచ్చింది కాబట్టి ఒకసారి మనకి గుర్తు చేసుకుంటున్నాం అంతే. ఆసియాలో అతిపెద్ద బయో సిఎన్జి ప్లాంట్ అని చెప్పేసి ఇండోర్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎస్ ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్ మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్ఎన్టీలో వచ్చింది. సో ఏంటి అంటే foundation stone of C O two to methanol pilot plant. అంటే సిఓ టూ నుంచి మిథనాల్ని తయారు చేసే మొట్టమొదటి ప్లాంట్ ప్రపంచంలో అయితే యూకే సారీ యూఎస్ఏ. మొన్న మనకి ఇదే మంత్లో కరెంట్ అఫైర్స్లో వచ్చింది, యూఎస్ఏ అని చెప్పేస్తున్నది. ఇది ఇండియాలో ఫస్ట్ అండి. దీన్ని పూణేలో మనం ఏర్పాటు చేస్తున్నాము. సో పూణే గుర్తుపెట్టుకోవాలి. దీన్ని రెండు సంస్థలు కలిపి ఏర్పాటు చేస్తున్నాయి. సో ఒకటి థెర్మాక్స్ అని చెప్పేసి పూణేలో ఉంటుంది, థెర్మాక్స్ అని చెప్పేసి ఒకటి పూణేలో ఉంటుంది, ఒక ప్రైవేట్ సంస్థ. ఇంకోటి ఐఐటి ఢిల్లీ అని చెప్పేసి ఇవి రెండు కలిపి ఏర్పాటు చేస్తున్నాయి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మెథడ్లో. So Delhi I I T and Thermax అని చెప్పేసి పూణే, ఇవి రెండు కలిపి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మెథడ్లో ప్రపంచంలో కాకుండా ఇండియాలో ఫస్ట్ సీఓట్ నుంచి మిథనాల్ ప్లాంట్ అని చెప్పేసి ఏర్పాటు చేస్తున్నారు. ఇవి రెండు గ్రూప్ టూ వాళ్ళకి, ఏపీపీఎస్సి టీజీపీఎస్సి వాళ్ళకి very very famous. So వాయుసేన కొత్త చీఫ్గా అమర్ ప్రీత్ సింగ్ వచ్చాడు, one of the famous appointment. So మన ధనుష్ వార్తల్లో ఉన్నాడండి.
ఇతను సో తమిళనాడు అట. వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ ఛాంపియన్షిప్లో కాంస్యం వచ్చిందట. సో ఫస్ట్ ఇండియా కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో ధనుష్ మనకి చూస్తే ఇట ఇది షిప్ నుంచి షిప్కి ప్రయోగించే ఒక బాలిస్టిక్ మిసైల్, షార్ట్ రేంజ్ కలిగి ఉంటుంది. నెక్స్ట్ చూస్తే మన శ్రీహరికోట లోపల ఈ అగ్నికూల్ సంస్థ ఏర్పాటు చేసిన ప్రైవేట్ ప్రయోగ కేంద్రం పేరు కూడా ధనుష్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఇంకా మనం కొంచెం అధ్యయనం చేయాలండి. Indian express article. So ఇది ఏంటంటే sixth state food safety index అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చింది. సో ఎఫ్ఎస్ఎస్ఏఐ రిపోర్ట్ ఇస్తుంది, బట్ అఫీషియల్ రిపోర్ట్ మనకి ఈ వెబ్సైట్లో ఇంకా ప్రచురించలేదు. మొత్తం మీద ఫుడ్ సేఫ్టీ విషయంలో first rank goes to Kerala, వరుసగా రెండోసారి వచ్చింది. Second rank goes to Tamil Nadu అట, third rank goes to Jammu Kashmir. But మనకి ర్యాంకింగ్ అనేది ఎలా అధ్యయనం చేయాలంటే ఇట్లా కాకుండా మొత్తం మూడు కేటగిరీ ఉంటుందండి. సో బిగ్ స్టేట్స్ అని చెప్పేసి, స్మాల్ స్టేట్స్, నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు, ఈ మూడు కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్స్ గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ప్లేస్ ఎంత గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఈ food safety standard authority of India report చూస్తే అందులో ఇంకా మనకి ఓల్డ్ రిపోర్టే ఉన్నది, కొత్త రిపోర్ట్ ఇచ్చిన అనంతరము డిస్కస్ చేద్దాం. మూడు కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ ఎవరు అని చెప్పేసి, తెలంగాణ అండ్ ఏపీ ర్యాంక్ ఎంత అని చెప్పేసి, one of the famous report from India. Next ఇది ఒక report, famous report, global cyber security index అని చెప్పేసి international telecommunication union every year ఇస్తుంది. ఈసారి ఇండియా ర్యాంక్ వచ్చేసి టైర్ వన్లో ఉంది. సో టైర్ వన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. స్కోర్ వచ్చేసి ninety eight point four nine అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. టైర్ వన్ అంటే మంచి ర్యాంక్ అని చెప్పేసి చెప్పొచ్చు. సైబర్ సెక్యూరిటీ కాబట్టి కొద్దిగా ఫోకస్ చేయాలి. ఐటీయూ అనేది ఎవ్రీ ఇయర్ ఇస్తుంది. ఇండియా ర్యాంక్ అనేది చూస్తే టైర్ వన్లో ఉందని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ కాశ్మీర్ లోయ లోపల తొలి ముస్లిం ఐఏఎస్ మహమ్మద్ షఫీ పండిట్ చనిపోవడం జరిగింది. సో ఫస్ట్ ఐఏఎస్ కాబట్టి ఫోకస్ చేయాలి. సో ఇవి కాకుండా మనకి ఇంకా తెలంగాణ రెండు మూడు ఆర్టికల్స్ ఉన్నాయి. సో అవి రాయలేదు, మనం రేపటి క్లాస్లో డిస్కస్ చేద్దాం. So thank you very much.